మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న మీ అందరికీ కూడా అందరికీ కూడా నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. khammam అంటే నా ప్రాణం, khammam అంటే నా జీవితం. khammam లేకపోతే సృజన లేదు. నేను ఈరోజు మళ్ళీ khammam ఈ స్థాయిలో, ఈ స్థానంలో ఉండి మాట్లాడతానని నేను కలలో కూడా ఊహించలేదు. దానికి behind the the great P V Srinivas అనేది నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మేము చాలా కష్టపడ్డాం, పార్టీలో చాలా అవమానాలు పడ్డాం. ఒక విధంగా పార్టీలో మీరు పనికిరారు అనే విధంగా వాళ్ళు అనుకోకముందే మీరు పనికిరారు, ఈ సమాజానికి మీ విధానాలు కరెక్ట్గా లేవు, నిజంగా పనిచేసే కమ్యూనిస్టులను మీరు దూరం చేసుకుంటున్నారని చెప్పి ఆ రోజు ధైర్యంగా రామచంద్రన్నకు తెలుసు. అన్న మీరు చెప్పారు ఇందాక, ఎవరైనా ఈ పూట అన్నం పెడితే బాగుండు, చెల్లె ఏం కూర చేశారా ఇంట్లో రూమ్లో, ఒక్క కూరే, అది కూడా ఒక పప్పుచారో లేకపోతే ఊళ్ళ నుంచి మామిడికాయ చట్నీనో ముద్దపప్పు చేసుకొని తినేవాడు. బండి రమేష్, నున్న నాగేశ్వరరావు, రామచంద్రన్న, పివి శ్రీను, మేము ఇంటర్మీడియట్లో రూమ్ తీసుకొని ఒక కూర ఊరి నుంచి బియ్యం వస్తే లేకపోతే ఒక పచ్చడి తెచ్చుకుంటే ఒక కూర చేసుకొని తింటే దానికోసమే అరే చెల్లి అన్నం పెడతారా అన్న, లేదన్న అంతే. పోయి ఆఫీసులో కాళ్ళు ముడుచుకొని పొత్తు కడుపులో కాళ్ళు ఇలా పెట్టుకొని ఆ పడుకున్న రోజులు నాకు ఇప్పటికీ గుర్తుంటాయి. రామచంద్రన్ ఒక విధంగా చాలా ప్రాబ్లం ఫేస్ చేశాడు హెల్త్ రీత్యా, అన్నం తినకుండా, అన్నం లేకపోవడం వల్ల. అదే టైంకి అన్నం తిని ఆరోగ్యంగా ఉండుంటే నిజంగా అన్న ఈ స్థాయిలో ఉండేవాడు కాదేమో. ఆ బాధ, ఆ రోజు పడ్డ బాధ, అన్న పార్టీలో పడ్డ ఘర్షణ, నాయకత్వంతో పడ్డ ఘర్షణ, పివి శ్రీను పడ్డ ఘర్షణ, నేను పడ్డ ఘర్షణ, నాకు ఒకటే ఉండేది, నచ్చకపోతే బాంచే రాజీ పడే అంశమే లేదు. మనం బతకగలుగుతాం, మన వెనక ఆస్తులు లేకపోవచ్చు, మన వెనక కుటుంబం కీర్తి ప్రతిష్ట లేకపోవచ్చు, మనకున్న టాలెంట్ ఏదైతే మనకి జీవితంలో స్వయంగా వచ్చినటువంటి అది టాలెంట్తో మనం బతకగలుగుతామని చెప్పి నలభై ముప్పై సంవత్సరాల పార్టీ జీవితాన్ని పక్కన పెట్టి బయటకు వచ్చే రోజు రేపు ఎట్లా బతకాలి? పివి వాళ్ళకి ఇంట్లో ఆస్తులు లేవు తెలుసు, చెప్పారు మా అత్తయ్య గారు. నిజంగా ఈరోజు బతుకుంటే పివిని చాలా నా నా కొడుకు చాలా ఉన్నతంగా ఉన్నాడు అని ఫీల్ అయ్యేది మా అత్తయ్య గారు. మా నాన్నగారు నిజంగా మా ఫ్యామిలీ కమ్యూనిస్ట్ ఫ్యామిలీ. ఎప్పుడో నాలుగు సంవత్సరాల చిన్న వయసులో khammam లో వదిలేసి వెళ్ళిపోతే నాగన్న నాగన్న కుటుంబం నన్ను ఆదరించి పెంచింది. పుసులూరి నరేందర్ గారు వాళ్ళ ఇంట్లో నన్ను వాళ్ళు పెంచారు. దొరన్న మీ అందరికీ కూడా తెలుసు, దొరన్న వాళ్ళ ఇంట్లో అంటే అక్కడ కొన్ని సంవత్సరాలు, అక్కడ కొన్ని సంవత్సరాలు, అక్కడ కొన్ని సంవత్సరాలు నన్ను ఆ విధంగా ఒక కంటికి బిడ్డలాగా నన్ను khammam జిల్లాలో వీళ్ళందరూ పెంచిన వాళ్ళే. అందుకే నాకు khammam, నాకు అమ్మా నాన్న ఎవరో నాకు ఇప్పుడు వాళ్ళ పట్ల అసలు ఎఫెక్షన్ కూడా లేదు. నాకు khammam అంటే khammam అంతే, నేను khammam బిడ్డని అందరికీ చెప్తాను. నువ్వు khammam కాదు కదా, నువ్వు ఆంధ్ర ఆట కదంటే ఎవరన్నారు, నేను khammam బిడ్డని. నేను ఆ khammam ఉద్యమాలప్పుడే నాకు పివి పరిచయం అయ్యాడు. పివి ఉన్న దాంట్లో చాలా మెచ్యూర్డ్గా, శుభ్రం ఎక్కువ, చాలా శుభ్రం ఎక్కువ. ఆ శుభ్రాన్ని ఎవరు భరించలేమన్నమాట. ఆ ఆ విధంగా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో నిజంగా పివి నిజంగా నాకు దొరకడం, అంతమందిలో కూడా పివి నాకు దొరకడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు. కాబట్టి ఆ తర్వాత పివి ప్రజా ఉద్యమ జీవితం నుంచి మేము బయటకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళెవ్వరిని వదులుకోలేదండి, ఎవరిని. అటు రాయల రంగన్న కానీ, కమ్మగోడు నాగేశ్వరరావు అన్న కానీ, రామచంద్రన్ అన్న కానీ, khammam వస్తే తిరుమల అన్న కానీ, జీవి గారిని, వీళ్ళందరినీ khammam వస్తే పిలిపించుకున్నారే, ఎక్కడున్నారా రండి రండి పిలిపించుకునేవాళ్ళు. నీ khammam వస్తే ఒక పది నిమిషాలైనా పీవీతో స్పెండ్ చేయొచ్చు టైం అనుకునేదాన్ని. కానీ అక్కడ ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ పీవీకి అంతే. చాలా స్ట్రగుల్ పడ్డాం, పార్టీలో స్ట్రగుల్ పడ్డాం, బయటకు వచ్చిన తర్వాత స్ట్రగుల్ పడ్డాం. kcr ఒక టైంలో టీవీ నైన్ నుంచి పనిచేస్తే అర్ధరాత్రులు ఫోన్ చేసి పీవీ నువ్వు టీవీ నైన్లో ఉండొద్దు, మా టీవీ న్యూస్కి వచ్చేసేయి నువ్వు అని చెప్పి పీవీని ఒక విధంగా చాలా చాలా ఒక పదిహేను సంవత్సరాలు పీవీని ఎంతగా ఆయన యూటిలైజ్ చేసుకోగలిగారో చేసుకొని ఒక విధంగా మానసికంగా ఇబ్బంది పెట్టి బయటకు పంపించినప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు కూడా పీవీ నీది స్థాయి కాదు, నీకు ఇంకా చాలా ఉంది, ఎక్కడైతే మనం పడ్డామో అక్కడే ఎదుగుతాం మనం అని చెప్పి ఒక ధైర్యాన్ని నింపి పీవీ బయటకు వచ్చిన తర్వాత కొన్ని నెలలు ఉద్యోగం లేకపోయినా మేము ఆర్థికంగా ఇబ్బంది పడ్డా మళ్ళీ మాకు దేవుడు అనేవాడు, సరే నమ్మకపోవచ్చు, బట్ దేవుడు అనేవాడు ఉన్నాడు అనే ఒక ధైర్యంతో మేము ముందుకెళ్తే మళ్ళీ వెంటనే మాకు ఒక రేవంత్ గారు లాంటి వాళ్ళు సహకరించి పీవీని నిజంగా గుర్తించి, నిజంగా చెప్తున్నానండి అన్నా నీకు ఈ పోస్ట్ ఇప్పిస్తా, అన్నా నువ్వు ఇది తీసుకో, నీ స్థాయి ఇది అని చెప్పి పీవీ గారికి రేవంత్ గారు ఫోన్లు చేయడం ఒక విధంగా బ్రదర్గా బ్రదర్గా ఆయన ఒక చేదోడు వాదోడుగా ఉండి వెన్ను తట్టి ఒక ముందుకు నడిపించినటువంటి కృతజ్ఞత ది గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా నేను మనస్సాక్షిగా శిరస వంచి ఆయన గారికి నేను నమస్కరిస్తున్నాను. కాబట్టి పివి పడ్డ కష్టానికి ఈరోజు ప్రతిఫలం తగ్గి దక్కింది అనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా మా కుటుంబ సభ్యులందరూ కూడా, మా ఆడపడుచులు, మా అన్నయ్య గారు, బావగారులు, తర్వాత మా కుటుంబంలో ఉన్న మా అందరం కూడా ఈరోజు చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మీరందరూ ఈ విధంగా సభ పెట్టి చిన్న టైంలో మొన్న వచ్చారు, వెంటనే అనుకున్నారు అసలు ఇంతమంది రారు అని అనుకున్నా నేను, బట్ వచ్చారు. ఏదేమైనా పివి మీద తిరుమల అన్న కావచ్చు, రవణ కావచ్చు, సత్యరెడ్డి అన్న కావచ్చు, రామచంద్ర అన్న కావచ్చు, యశ్పాల్, నాకు అందరి పేరు పేర్లు నాకు గుర్తుండట్లేదు. కాబట్టి మీరు అందరు కూడా చేసినందుకు మరొక్కసారి మీ అందరికీ మరోసారి అభినందనలు, కృతజ్ఞతలు. జీవి గారికి, బికసాన్ అన్నకి, ఆదినారాయణ అన్నకి, మన రవికి, తర్వాత రంగరాజు గారికి అందరికి కూడా మరోసారి పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, భూగోళం పుట్టుక కోసం దాచిన సురగోళాలెన్నో, భూగోళం పుట్టుక కోసం దాచిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఆ, ఆ, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును జడిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలికాని పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం.
మిత్రులారా, మీరు దిగాలి, అయిపోయింది.